ఘనఘన గంటలు మ్రోగుతూ ఉంటే, దుర్గమ్మ గుడిలో ఉంటే, ఎన్నో పూజలు చేస్తూ ఉంటే, నోములు వ్రతములు వరపడుతుంటే, ఏమి మాయో దుర్గమ్మ తల్లిది, ఎంత ఉగ్రమో తల్లి శక్తులు. ఏమి మాయో దుర్గమ్మ తల్లిది, ఎంత ఉగ్రమో తల్లి శక్తులు. విజయవాడలో వెలసిన తల్లి కంచి కామాక్షివమ్మ, అతిబల మనసును ఎరిగిన తల్లి, ఆది పరాశక్తివి నీవమ్మ. పసుపు కుంకుమ ఇచ్చే తల్లి, సౌభాగ్యమును ఇచ్చే తల్లి. పసుపు కుంకుమ ఇచ్చే తల్లి, సౌభాగ్యమును ఇచ్చే తల్లి. గనగన గంటలు మ్రోగుతూ ఉంటే, దుర్గమ్మ గుడిలో ఉంటే, ఎన్నో పూజలు చేస్తూ ఉంటే, నోములు వ్రతములు వరపడుతుంటే, ఏమి మాయో దుర్గమ్మ తల్లిది, ఎంత ఉగ్రమో తల్లి శక్తులు. ఏమి మాయో దుర్గమ్మ తల్లిది, ఎంత ఉగ్రమో తల్లి శక్తులు. ఘనఘన గంటలు మ్రోగుతూ ఉంటే, దుర్గమ్మ గుడిలో ఉంటే, ఎన్నో పూజలు చేస్తూ ఉంటే, నోములు వ్రతములు వరపడుతుంటే, ఏమి మాయో దుర్గమ్మ తల్లిది, ఎంత ఉగ్రమో తల్లి శక్తులు. ఏమి మాయో దుర్గమ్మ తల్లిది, ఎంత ఉగ్రమో తల్లి శక్తులు.